Hi, welcome to my channel. ఈరోజు నేను మంచి టేస్టీ స్నాక్ అండి, కచోరీ చేస్తున్నాను. Egg kachori టేస్ట్ చాలా బాగుంటుంది. కంప్లీట్ ప్రాసెస్ చూడాలనుకుంటున్నారు కదా, కమాన్ రండి. ఫస్ట్ మనం గోధుమ పిండి తీసుకోవాలి. మామూలుగా కచోరీ అనేది మైదా పిండి వాడతారండి. నేను ఇంట్లోకి అయితే మైదా పిండి అస్సలు వాడను, ఓకేనా. ఇదిగోండి, ఈ గోధుమ పిండిలోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెమే చూడండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసుకుందాం. తర్వాత మనం వేడిగా ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, కచోరీ ఫ్రై చేసడం కోసం అనేది ఆయిల్ వేడి చేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేసేసాను. ఓకే, ఈ ఆయిల్ కలిపేసుకొని తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకొని మెల్లమెల్లగా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఇందులోకి మనకి చూడ్డానికి తినాలి అనిపించేలాగా కొంచెం నువ్వులు కలుపుతున్నాను. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి అనిపించాలి కదా, ఇది పిల్లలకి చాలా నచ్చుతుంది. ఎగ్ ఉంటుంది కాబట్టి హెల్దీ కూడా. ఆనియన్ కచోరీ కూడా చేసుకోవచ్చండి. నేను ఎగ్ కచోరీ చేస్తున్నాను అనమాట ఈరోజైతే. చూడండి, నేను ఇంకా వాటర్ వేసి కలిపి కంప్లీట్గా చూపిస్తాను. చూడండి, ఇలా కలిపేసుకోండి మంచిగా చపాతీ ముద్దలాగా. చూడండి, చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలానే క్యాప్ పెట్టి వదిలేసేద్దాం. మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అప్పటి వరకు దీన్ని ఒక పది నిమిషాలు ఇలా వదిలేసేస్తే మంచిగా స్మూత్ అయిపోతుంది అనమాట చపాతీ పిండి. మనకి హీట్ అయ్యేలాగా మనం వేడి చేసుకోవాలన్నమాట. ప్యాన్ ఫస్ట్ హీట్ అయిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. కచోరీ అని అనుకుంటాం చాలా కష్టమా అని, చాలా ఈజీ అండి. మనం చపాతీ చేసే టైంలో మనం ఈజీగా కచోరీ అనేది అంతకంటే సింపుల్గా చేసేయచ్చు. నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చూడండి. కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. మనం కచోరీ తింటుంటే మంచి జీలకర్ర ఫ్లేవర్. నెక్స్ట్ ధనియాలు ఉంటాయి కదా, ధనియాలు ఇట్లా స్మాష్ చేసి వేసుకోండి. కొంచెం హాఫ్ హాఫ్ అనేది మనకు కట్ అవ్వాలన్నమాట, అంతే. అరచేతిలో పెట్టుకొని వేసేసుకున్నా కూడా నలిపేస్తే నలిగిపోతాయి. ఓకే కదా, ఇలా వేసేసుకుందాం. వేసుకున్నాక మంచిగా మనం కలుపుకోవాలి.
ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, మనం తినేసేయచ్చు, ఆ విధంగా వేగిపోతాయి. ఆ తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా మనకి క్రిస్పీగా అవ్వాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఇవి క్రిస్పీగా అవ్వాలి, మనకి స్మూత్గా కాదు కాబట్టి మనం ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత నేను ఆనియన్స్ వేసాను. ఆనియన్స్కి అడ్జస్ట్ చేస్తూ త్వరగా ఉడకడం కోసం సాల్ట్ వేసానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? ఇప్పుడు ఆనియన్స్ సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ అనేది వస్తుంది ఉల్లిపాయల్లో నుంచి. ఆ వాటర్ కూడా మనకి తగ్గిపోయే వరకు వేయించుకోవాలి. తర్వాత మనకి ఈ ఎగ్ కచోరీ అన్నాను కదా, ఈ ఆనియన్స్ అంతా వాటర్ పోయిన తర్వాత ఎగ్ అనేది వేసేసుకోవాలి. మనం ఎంత ఇంట్రెస్టింగ్గా వండుకుంటే మనం చేసే రెసిపీ అంత టేస్ట్ వస్తుందండి. కాబట్టి we can spend some time of concentration అనమాట. మన కాన్సన్ట్రేషన్ కంప్లీట్గా మనం చేసే రెసిపీ మీద ఉండేలాగా చూసుకోవాలి, ఓకే కదా? మనకిప్పుడు వాటర్ అనేది తక్కువ అయింది, ఆయిల్ పైకి వస్తుంది చూసారా? ఇప్పుడు ఈ టైంలో మనం ఇందులోకి సరిపోయేంత ఉప్పు అయితే వేసేసాను కదండి, కారం వేస్తున్నాను, అలాగే కొంచెం పసుపు వేసేస్తున్నాను. మంచిగా వేపేసుకుంటే సూపర్గా కలిసిపోతుంది, అంతే ఉడికిపోతుంది కూడా, వేగుతుంది. కారం అనేది వేగితే చాలు ఇక మనకి. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయినా ఎగ్ వేసేద్దాం. వేస్తున్నాను, ఇలా తురిమేసి వేసేసుకోవడమే డైరెక్ట్. అయిపోయింది. కచోరీలోకి మనం టేస్ట్ అనేది మంచిగా ఇంకా మీకు డిఫరెంట్గా కావాలి అంటే కొంచెం సోంపు, నెక్స్ట్ ఇది ఉంటుంది కదా వాము లాంటివి వేస్తుంటారు. ఇప్పుడు నేను ధనియాల పౌడర్ వేస్తున్నానండి, కానీ నేను సోంపు నెక్స్ట్ వామ్ అనేది వేయలేదు. కంప్లీట్గా కచోరీలోకి మనకి స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం.
ఓకేనా? ఇప్పుడు మనం కచోరీ వేపుకోవడానికి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ హీట్ చేసేద్దాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను.
Mummy mummy.
Heat అయ్యే వరకు, మనకి కాలే వరకు దీన్ని కర్రీని మనం చల్లారి పెట్టేసుకుందాం. మన కచోరీలో కచోరీలోకి స్టఫ్ అన్నమాట. చూడండి, చపాతీ పిండి కూడా మంచిగా మెత్తగా అయిపోయింది. మంచిగా మనం దీంతో కచోరీ అనేది సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టఫ్ కొంచెం చల్లారింది అనుకోండి, ఆయిల్ కూడా వేగిపోతుంది కాబట్టి మనం డీప్ ఫ్రై చేసేసుకో. ఇలా మనం హోల్ చేసుకోవాలి. హోల్ అంటే ఒక గిన్నెలాగా చేసుకోవాలి. మనకి మైదా పిండి అయితే ఫాస్ట్గా వచ్చేస్తుందండి. ఇది గోధుమ పిండి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇలా చేసేసి క్లోజ్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కచోరీలు తయారు చేస్తాను అనమాట. దీన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసి కొంచెం గోధుమ పిండి వేసి చూస్తున్నాను. హీట్ అయింది, రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం మెల్లమెల్లగా కచోరీలు వేసేసుకుందాం. అలా ఒకటొకటి వేసుకుందాం.
చాలు, వద్దు.
చూడండి, మంచిగా గోధుమ కలర్ రాగానే తీసేసుకున్నాము. ఇంత ఇది కొంచెం సిమ్లో మనకి మీడియం టు సిమ్లో మనకి వేగుతూ ఉంటే పూర్తిగా లోపల వరకు కుక్ అవుతాయండి. జాగ్రత్తగా ఓపికగా ఉడికించుకుంటే మంచిగా టేస్టీ హెల్దీ కచోరీలు మన ఇంట్లోనే మనం హ్యాపీగా రెడీ చేసేసుకోవచ్చు. టమాటా కిచప్ కానీ లేదు అంటే నార్మల్గా ఇలాగైనా తినేసేయచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం నాకు టమాటా కిచప్ అనేది హోమ్ మేడ్ కూడా వచ్చనమాట. నార్మల్గా ఇంతకుముందు ఇవి ఎక్కువగా చేస్తుండేదాన్ని నేను ఏవైనా స్నాక్స్ అట్లా. దానికి నేను కంటిన్యూగా అవుట్ సైడ్ మనం టమాటా కిచప్ వాడడం కరెక్ట్ కాదనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసేదాన్ని. ఒకసారి టమాటా కిచప్ కూడా ఏ విధంగా చేయాలనేది ఇంట్లో నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను, ఓకేనా? మనం చూస్తుండగానే భలే కలర్ చేంజ్ అయిపోతున్నాయి కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, ఓకేనా?
చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ అనేది వస్తుంది కదా. ఇంకొంచెం వేగాక తీసేసుకుందాం. చూడండి, నేను ఇవి తీసేసినవి. ఆయిల్ అనేది అస్సలు అబ్జర్వ్. చిన్న చిన్న కచోరీలే చేస్తానండి, ఎందుకంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది చిన్న చిన్నగా చేస్తే అనమాట. తినాలనే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అనిపిస్తుంది. పెద్ద పెద్ద అయితే హాఫ్ తిన్నాక చాలా అనిపిస్తే మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది. ఓకేనా, ఫినిష్ అయిపోయింది, తీసేస్తున్నాను. చూసారు కదా, ఇలా అనిపిస్తుంది కానీ ఆయిల్ ఎక్కువ ఉన్నట్టు. ఒక టూ మినిట్స్ అయితే నార్మల్ అయిపోతుంది.
This little very big.
ఇలా స్లోగా వేసుకోవాలండి. వేసేటప్పుడు ఆయిల్ పైకి చిమ్ముతుంది. కొంచెం జాగ్రత్తగా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు చేస్తే సరిపోతుంది. ఫైనల్గా రెడీ అయిపోయిన యమ్మీ యమ్మీ కచోరీస్ చూడండి ఎంత బాగా వచ్చాయో.
Mommy, Chinchu.
టిటి టిటిన్.
Mommy.
ఫైనల్గా రెడీ అయిపోయిన మన కచోరీస్ చూడండి, మంచిగా అవుట్ సైడ్ మనం తినే కచోరీలు లాగానే ఉన్నాయి కదా, కానీ చిన్న సైజు ఉన్నాయి కదా. చాలా చాలా బాగుంటాయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అయితే కాదు, నేను అప్పుడప్పుడు రెడీ చేస్తూనే ఉంటాను. ఎగ్ కచోరీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓకేనా, చూద్దామా మన కచోరీ లోపల ఎలా ఉడికిందో. చూడండి, ఇంకా వేడిగానే ఉంది. చూడండి, లోపల వరకు మనం ఎగ్ కర్రీ పెట్టాం కదా, అది ఎంత బాగా కుక్ అయిందో. చాలా బాగుంది కదా,
Bye. Bye,
సూపర్గా ఉందండి. మంచిగా మసాలా, ఉప్పు, కారం అన్నీ మంచిగా సరిపోయాయి. కంప్లీట్గా ఈ వీడియో చూసారు కదా. నా వీడియో మొత్తం నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నన్ను ఫాలో అవ్వాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, love.